ఏయ్, ఇవి త్రీ ట్రయాంగిల్స్ ఉన్నాయి. త్రీ స్టిక్స్ జరిపి ఫైవ్ ట్రయాంగిల్స్ చేస్తే నీకు త్రీ హండ్రెడ్ ఇస్తా, ఓకేనా?
ఓకే.
చెయ్యి, త్రీ హండ్రెడ్. ఓకే, మంచిగా ఆలోచించు. ఓకే, ఫైవ్ ట్రయాంగిల్స్ ఎట్లయితే అని చూడు. త్రీ హండ్రెడ్ తీసుకో చేసి.
సరే.
జరిపినా వన్ స్టిక్ జరిపినా, ఇంకా రెండు. ఓకే, ఇంకోటి.
మళ్ళీ త్రీ అవుతున్నాయి.
Wow, well done. ఈసారి నువ్వు ఫోర్ చేసావు, త్రీని కాస్త.
ఇంకొకటి చేయాలి.
ఇంకొకటి చెయ్యాలి. ఈసారి వేయకుంటే
అది
ఏంటిది? ఆ ట్రయాంగిల్ తీసుకొచ్చిన ఎడ పెడుతున్నావు ట్రయాంగిల్ తీసుకొచ్చి? అగు అగు.
అయిపోయింది.
ఏ? అరే, five hundred divided by four is equal to ఎంత? ఓకే, నువ్వు తెలిసిన ఆన్సర్ చెప్పినావు అనుకో, రెండు వందలు ఇస్తాను నీకు.
Zero infinity infinity.
ఇన్ఫినిటీయా? ఆన్సర్ చెప్పు, చెయ్యి దీన్ని. Five hundred divided by four, ఐదు వందలని నలుగురు పంచుకుంటే మనిషికి ఎంత వస్తాయి?
దాన్ని రబ్ చేయాలి. నలుగురు పంచుకుంటే ఫైవ్ అంటే ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
అంటే చేతితో చేతులతో తీసుకోవచ్చా?
చేయొచ్చు, ఎట్లనే నువ్వు ఆన్సర్ చెప్పు నాకు.
ఒక్కరికి హండ్రెడ్ ఇస్తే ఫోర్ మెంబర్స్ అంటే ఒక్కరికి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వస్తే టూ మెంబర్స్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నా అంటే ఒక్కరు వన్ ట్వంటీ ఫైవ్ తీసుకుంటే ఇద్దరు వన్ ట్వంటీ ఫైవ్ తీసుకుంటే ఎంత అవుతాయి అన్న?
ఉమ్. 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 ఎంత అయితే? ఫిఫ్టీ అయితే.
టూ ఫిఫ్టీ అవుతుంది. ఇంకా ఇద్దరు one twenty five one twenty five తీసుకుంటే టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ అయితే.
టూ ఫిఫ్టీ అంటే ఫైవ్ హండ్రెడ్.
వారే, nineteen plus seven is equal twenty six అవుతుంది, కానీ లెవెన్ ఉంది. రాంగ్ ఈక్వేషన్. ఇది కరెక్ట్ చేసినావు అనుకో, నీకు టూ హండ్రెడ్ ఇస్తా. కానీ రెండు స్టిక్స్ మాత్రం జరపాలి. ఓన్లీ టూ స్టిక్స్ జరిపి ఆన్సర్ అనుకోవాలి. ఈ టూ హండ్రెడ్ నీకే. సరే చెయ్యి. నైన్టీన్. వావ్, ఆల్మోస్ట్ నువ్వు దగ్గర దగ్గర రీచ్ అయినావు కానీ మిస్ అయినావు. Nineteen minus one is equal to ఎంత? ఎయిటీన్ అవుతుంది.
Eighteen. కానీ అక్కడ లెవెన్ ఉంది.
లెవెన్ ఉంది. సెవెంటీన్ చేసినావు దీన్ని, అది నైన్టీన్ చేసినావు, ఎయిటీన్ అది. Wow, eighteen minus one is equal to seventeen. Very good. Chair కదా, ఈ చైర్ని ఇంకో వడ్డీ చేయాలి, రెండు స్టిక్స్ జరపాలి. ఇంకో వడ్డీ చేసినావు అనుకో, ఈ టూ హండ్రెడ్ నీకే, సరేనా? చెయ్యి, చేసి టూ హండ్రెడ్ తీసుకో.
హెచ్ ఇది హెచ్ని కాస్త ఏం చేసినావు? అది ఏ చేసినావు, దీన్ని ఏం చేసినావు, దీన్ని ఏమో చేసినావు. ఆ ఇలా చైర్నే చేసినావు ఒకసారి, ఇంకో వడ్డీ ఏమన్నా ఈ కూర్చోనికి చైర్ చేసినావు, ఇది రాంగ్ ఇది. అది కాదు. సిఓఏఐపియా, ఇది రాంగ్ వర్డ్. ఇది చైరు, చైర్ను టూ స్టిక్స్ జరిపి ఇంకో వడ్డీ ఏమన్నా రెండు వందలు. ఓకే చెయ్యి తొందర చెయ్యి. ఒక్కటైతే చేసినావు, ఇంకోటి అది అయితే వడ్డీ కాదు కదా మళ్ళీ.
ఇది ఇష్టం.
ఇట్లా పెట్టినా
చైన్.
గైస్ చూడరు, ఇటు ముంగడికి రారు కొంచెం ఇట్లా ఉంటుంది. ఇది కా ఇది వాటర్ బాటిల్, లోపల వాటర్ కూడా ఉన్నాయి. ఓకే, ఇది ఒక అమ్మాయి పేరు వస్తుంది. అమ్మాయి పేరు ఎవరు కనుక్కుంటారు వాళ్ళకు ఇలా చికెన్ బిర్యానీ తినిపిస్తా.
సరే.
ఓకేనా? నువ్వేమనుకుంటున్నావు ఇద్దరు చెప్పు, ఏదనుకుంటున్నావు గట్టి చెప్పు.
కవిత. కవిత.
కవితనా? ఇది కా ఇది ఇలా కవిత వాటర్ బాటిల్ మ్యాచింగ్ లేదు ఇక. కవిత కవిత రాంగు.
కాళ్ళు కాళ్ళు
కాళ్ళ మెక మెక కాళ్ళ కాళ్ళు అన్న అమ్మాయి పేరే లేదు కదా, రాంగు.
కౌసల్య.
కౌసల్యనా? కౌసల్య ఎట్లా వచ్చిందిరా? ఇలా కా ఉంది, ఇది వాటర్ బాటిల్ ఉంది, ఎట్లా కలిపి చెప్పినావు?
వా వాటర్ బాటిల్ వా.
వా ఇక ఓకే ఓకే రాంగు. ఆహా అట్లా పెట్టినావా? అంటే
కాజల్
ఏంటిది కాజలా?
కాజల్
కాజలా కాజల్ కరెక్ట్ అనుకుంటున్నావా?
ఎస్.
ఎట్లా ఇది కా wow Kajal is correct.
కా జెల్లు పానీ జెల్ అంటారు Kajal. Yes.
Very good very good.